మోసగించి స్త్రీలను ధనమును ఎవరైతే పుచ్చుకుంటారో వారికి కండ్లు కనిపించని నరకమును నరికినట్లు చెట్ల యందు పడిపోతారు. ఇక మూడవది రౌరవం. ఇతర ప్రాణులను చంపి తన కుటుంబమును పోషించుకున్న వారిని రురువురు అలును మహా పాముల కన్నా ఘోరమగు జంతువులు హింసిస్తుంటాయి. ఇక మహారౌరవం నాలుగవది. అంటే సంపాదించినది కేవలం తన కొరకే వెచ్చించుకునే వారిని పచ్చి మాంసం తినివారులు హింసిస్తారు. పశుపక్షాదులను చంపి పొట్టపోసుకునే వారిని సల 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 కాగి నూనెల పడవేస్తుంటారు. ధన మదాంధతతో అందరినీ చిన్నచూపు చూసేవారిని శరీరమును సూదులతో బొంతల వలె కుడతారు. ఆపద సమయములందు కాక ఇతర సమయములు వేదములను ధిక్కరించిన వారు కొరడాలతో గొడ్డును బాదినట్లు బాది సర్వ అంగములను కత్తులతో కోయుట ఇలాంటి శిక్షలను అనుభవింపచేస్తుంటారు. తర్వాత ఎనిమిదవది అది అవీచి. అంటే దండించదగని వారిని దండించిన, దోమలను కూడా చంపినా వాటికి కూడా శిక్ష తప్పదట. ఏమిటి? భయంకరమైన అంధకూప నరకములో పడవేస్తారు. శౌచము ఆచారము అంటే ఆచార ధర్మాలు ఎవరైతే పాటించరో వారిని మలమూత్రాదులచే నిండిన సముద్రమున పడద్రోస్తారు. కృమి భోజనం. అతిథులకు అభ్యాగతులకు అన్నం పెట్టక తన పొట్ట నింపుకునే వాణ్ణి క్రిములతో నిండిన 1,00,000 యోజనముల కుండములు పడవేస్తారు. ప్రాణరోధ. ఇది కుక్కలను గాడిదలను పెంచి వెంటనే వాటిని వృత్తిగా పెట్టుకున్న బ్రాహ్మణులు, అంటే కుక్కలను కానీ గాడిదలు కానీ పెంచి, అంటే కుక్కలను పెంచకూడదు, అలా వృత్తిగా పెట్టుకున్న బ్రాహ్మణులను అంపకోలరుచో వేటాడి నరుకుతారు. తర్వాత కాలసూత్ర నరకం. తల్లిదండ్రులను వేదములను బ్రాహ్మణులను ధిక్కరించిన వారిని రాగి నేల కలిగి నెత్తురు నిప్పులు చెరుగు సూర్యుడుండి మడి మాడి మార్చివేయవస్తుంది. అలా మార్చివేసిన తర్వాత అలా సందర్శ అంటే ఆపద లేకనే బ్రాహ్మణుల ధనము ఇతరుల బంగారము రత్నములు దోచుకున్న వారిని మండుతున్న కడ్డీలతో పొడిచి పట్కార్లతో చర్మం పీకి శిక్షలను అనుభవింపచేస్తారు. తప్తోర్మి. సంభోగించరాని ఆడదానితో సంభోగించిన మగవారు, ఏ స్త్రీ తన భార్యతో తప్ప ఇతర భార్యలతో గాని భర్త భార్యతో గాని ఎవరైనా కూడా సంభోగించరాని వారితో సంభోగించిన వారు మగవారు గాని ఆడవారు గాని మండుతున్న ఇనుప పురుషమూర్తిని గాని స్త్రీమూర్తిని వాటిని చేసి పురుషులచే గాని స్త్రీలచే కౌగలింపచేస్తారు.
వజ్రకంటక, ఇది పశువులతో ఎవరైతే సంభోగిస్తారో ముళ్ళున్న బూరుగు చెట్టు మీదకి ఎక్కించి క్రిందికి లాగబడవేస్తారు. ఇక శాల్మలి, కులభార్యచే వీర్యపానం చేయించే వారిని అదే వీర్యపానం చేయిస్తారు. ఇక వినశం, ఇది దండ ఎప్పుడైనా కూడా చూడడానికి దంభ యజ్ఞములు చేసి పశువులను హింసించు నరమేధములు చేయవారిని, నరమాంసము పశువులు ఇలాంటి చేసేవారిని ప్రాణాంతకమైన యమయాతనను అనుభవింపచేస్తారు. తర్వాత నానా భోజన అంటే మాంసము తిను స్త్రీలు కానీ బ్రాహ్మలు కానీ ఎవరైతే ఉంటారో వారిని వాడిగల ఆయుధములను ముక్కలు ముక్కలుగా కోసి కేరింతలు పెట్టిస్తారు. ఇహ రేతపానం, వ్రతనిష్టతో ఉండి కూడా ఎవరైతే మద్యపానం చేసిన బ్రాహ్మణులు, సోమపానం చేసిన క్షత్రియులు, వైశ్యులకు కరిగిన ఇనుమును త్రాగిస్తారు. ఇలా భయంకరమైనటువంటి ఒక అనేకమైనటువంటి ఒక నరకాలు ఎన్నెన్నో ఉన్నాయి. ప్రతి దానికి శిక్షను ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకునేటువంటి ఒక మార్గమే లేదని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అలా చెబుతున్నాడు.